లిక్కర్ బాసులు అరెస్ట్. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అదుపులోకి. నేడు కోర్టులో ప్రవేశపెట్టనున్న అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు. ఇద్దరూ జగన్ మనుషులే. మాజీ సీఎం కార్యదర్శిగా ధనుంజయ రెడ్డి, ఓఎస్డీగా కృష్ణమోహన్ రెడ్డి స్కామ్లో భూమిక. అరెస్టు తప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నం. హైకోర్టు, సుప్రీంకోర్టులో ఇద్దరికీ చుక్కెదురు. మూడో రోజు విచారణలో అదుపులోకి. సిట్ తర్వాతి అడుగు తాడేపల్లి వైపేనా? జగన్ షాడో మీటింగ్స్, డీలింగ్స్లో ధనుంజయ్ దిట్ట. సర్వాంతర్యామిలా ఎదిగిన అధికారి. 5 ఏళ్ల పాలనపై పెత్తనం ఆయనదే. జగన్ సొంత పనుల పర్యవేక్షణ, పోస్టింగుల్లో అస్మదీయులకే అందలం. ప్రశ్నించే వారికి వెయిటింగే. అధికారిగా ఉంటూ వైసీపీకి రాజకీయాలు సేవలు. వైసీపీ ఎమ్మెల్యేల నుంచి ఆరోపణలు. ఆ కుటుంబంలో ఒకడిగా కృష్ణమోహన్ రెడ్డి. మద్యం ముడుపుల గుట్టు ఆయనకే ఎరుక. సైనికుల పోరాటానికి సెల్యూట్ సిఎం. సెలబ్రిటీల నుంచి దేశభక్తి ఆశించకండి. దేశభక్తికి మురళీ నాయక్ లాంటి వారిని చూపండి. డిప్యూటీ సిఎం పవన్ విజయవాడలో ఘనంగా తిరంగ ర్యాలీ. లక్షకు 5,000 అమెరికా నుంచి డబ్బు పంపితే ఇకపై పన్ను బాదుడే. విదేశాలకు నగదు బదిలీపై 5% పన్ను విధిస్తూ బిల్లు తిరస్కరించిన ప్రతినిధుల సభ బడ్జెట్ కమిటీ. సవరణలు చేసి మళ్లీ ప్రవేశపెడతామన్న స్పీకర్. బిల్లు అమలైతే ప్రవాస భారతీయులకు భారమే. ప్రస్తుతం అమెరికాలో 45 లక్షల మంది భారతీయులు. కొత్త పన్నుతో వీరిపై 13,688 కోట్ల మేర భారం. అమెరికా నుంచి దేశంలోకి తగ్గనున్న నగదు బదిలీలు. భారత రియల్ ఎస్టేట్ రంగంపై తీవ్ర ప్రభావం. ట్రంప్ మిస్టరీ. భారత్ విషయంలో చర్చనీయాంశంగా వైఖరి. మోదీకి ప్రాధాన్యతనిస్తూనే పన్ను మోత. వాణిజ్య చర్చలు జరుగుతుండగానే జీరో ట్యాక్స్ అంటూ వ్యాఖ్యలు. ఐఫోన్ యూనిట్లను భారత్ నుంచి తరలించాలని యాపిల్కు సూచన. భారత్, పాక్లను ఒకే గాటన కట్టే వైఖరి. అమెరికాలోని భారతీయులకు భారంగా మారేలా వరుస నిర్ణయాలు. బాబు సారథ్యంలోనే ట్రెండ్ సెట్ చేస్తున్నాం. భారీ పెట్టుబడులతో కలల సాకారం. 8 నెలల వ్యవధిలోనే దిగ్గజాలను తీసుకొచ్చాం. దేశంలో క్లీన్ ఎనర్జీ విప్లవానికి పునాది రాయి రెన్యూ. త్వరలో కర్నూలుకు హైకోర్టు బెంచ్ లోకేష్. 22,000 కోట్లతో రెన్యూ ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్కు శంకుస్థాపన.